నమస్కారం తర్వాత ఈరోజు అవినాష్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదో కొంత మాట్లాడడం జరిగింది ఆయన మాట్లాడిన అంశాలను మాత్రమే నేను ఈరోజు ప్రస్తావిస్తాను వచ్చి నెంబర్ వన్ ఏంటంటే ఈ మధ్య ప్రకృతి వైపరీత్యం వలన లింగాల మండలంలో ఉండే అరటి రైతులకు తీవ్ర అన్యాయం జరిగిన మాట వాస్తవం అన్యాయం జరిగిన వెంటనే ఆర్టికల్చర్కి సంబంధించిన అధికారులు కానీ మా ముఖ్యమంత్రి అలాగే దాని శాఖకు సంబంధించిన మా అచ్చెన్నాయుడు గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రి వీళ్ళందరూ కూడా ఫాలో అప్ చేసి పోయి మీరు ఏమేమి నష్టం జరిగిందో అంచనా వేయండి అని చెప్పి అప్పటికే హెక్టార్కు ముప్పై ఐదు వేల రూపాయలు ప్రకటించడం కూడా జరిగింది తర్వాత రీప్లాంటేషన్ కూడా మళ్ళీ ఉపాధి హామీ ద్వారా మొక్కలు పెంచుకునేదానికి కూడా మళ్ళీ డెబ్బై ఐదు రూపాయలు ఇస్తాము ఇదంతా కూడా జరిగింది అయితే ఈరోజు అవినాష్ రెడ్డి గారు తమ సొంత నిధులతో హెక్టార్కి ఇరవై వేలు అంటూ అంటే ఎకరాకు నాకు తెలిసి మాక్సిమం ఎయిట్ థౌజండ్ అంటే ఎనిమిది వేల రూపాయలు వాళ్ళ సొంత నిధుల నుంచి మేము ఇస్తామని చెప్పి అది కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో రైతులందరికీ ఆరు వందల యాభై రూపాయలు అంటే ఆరు వందల యాభై ఎకరాలు అంటే దాదాపు కోటి ముప్పై లక్షలు మేము సొంత నిధుల నుంచి ఇస్తాము ప్రభుత్వం ఇచ్చేదే కాకుండా ఇంకా ఇప్పటికీ ఇస్తదో లేదో తెలియదు ప్రభుత్వం ఇవ్వలేదు అన్నట్టు ఆయన కామెంట్ చేయడం జరిగింది నేను కూడా ఈ మధ్య ఒక మూడు నాలుగు రోజుల నుంచి పేపర్లలో వాటిల్లో చూస్తూ ఉండ ఎవరో రాజ్ కసిరెడ్డి అని ఆయన అరెస్ట్ అయినాడు ఆయన లిక్కర్ కుంభకోణంలో డైరెక్ట్గా జగన్కే వాటా ఇచ్చినాడు తర్వాత అది కూడా అట్లా నెలకు యాభై కోట్ల చొప్పునంట నెలకు యాభై కోట్లు అంటే సంవత్సరానికి ఆరు వందల కోట్లు ఐదేళ్ళకు మూడు వేల కోట్లు ఇట్లా ఇచ్చినాడని ప్రచారం జరుగుతూ ఉంటే నేను కూడా అది ఇది ఇది వాస్తవమా ఏమా అది ఇదంతా జరుగుతుంది అనుకునేప్పుడు ఇది చూసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అని నేను నేను కూడా డిసైడ్ చేసుకున్నాను ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా అతను కొట్టేసిన డబ్బు మూడు వేల కోట్లు మూడు వేల కోట్ల నుంచి కోటి ముప్పై లక్షలు అంటే అది ఉదారంగా ఎవరికైనా ఇచ్చే పరిధి లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏంది ఇక్కడ ఇంతవరకు అదే ఎందుకు ఈ రకంగా చెప్పాల్సి వచ్చిందంటే రెండు వేల పదిహేడులో ఏదైతే ఆయన ముఖ్యమంత్రిగా లేనప్పుడు ఇదే తీవ్రమైన అపార నష్టం వచ్చేసి నల్లగురెడ్డి గ్రామంలో జరిగింది నల్లపురెడ్డి పల్లెలో అక్కడికి వచ్చి ఆయన ఇది సొంత వ్యక్తులతో మనం చేసేది కాదు యాభై వేలు ఇవ్వాలా అని ఆయన చెప్పినాడు తర్వాత సొంత నిధులతో ఇచ్చే పరిస్థితి లేదని కూడా ఆయన చెప్పడం జరిగింది అంటే ఈరోజు అప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాలేదు ఈరోజు సొంత నిధులతో ఇస్తానంటే తొంభై వేల నుంచి ముప్పై వేలు ఆయన మెజార్టీ తగ్గేటప్పటికీ ఆయనలో భయం అనేది స్టార్ట్ అయ్యి పులివెందుల కాన్స్టిట్యున్సీలు కూడా నాకు ఎదురు దొరుకుతాదనేటువంటి ఒక భయము తర్వాత ముఖ్యమంత్రి అయినాక విపరీతంగా ఆయనకు ధనం రావడము ఇట్లా ఓన్లీ లిక్కర్లోనే మూడు వేల కోట్లు రావడంతో కోటి ముప్పై లక్షలు ఏదేమైనప్పటికీ రైతులకు ఇచ్చినాను దాని అయితే స్వాగతిస్తాం కానీ ఒక్కసారి మీరు లింగాల మండలం చరిత్ర కానీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు నాలుగు వేల ఓట్లతో ఉన్న ఆయన మైనస్లో ఉన్నప్పుడు లాస్ట్లో లింగాల మండలము లోని బూతులు ఎంచినప్పుడే ఆ నాలుగు వేలు కవర్ అయ్యి ఆయన ఎంపీగా గెలవడం జరిగింది పంతొమ్మిది వందల ఎనిమిది నుంచి మీకు ప్రతి బూత్ ప్రతి ఎలక్షన్ కూడా మన దగ్గర డేటా ఉంది కావాలంటే చూసుకోండి ప్రతి టైం కూడా లింగాల మండలం మీకు ఎనిమిది నుంచి పదివేలు పన్నెండు వేలు మెజార్టీ వస్తుంది అలాంటి మెజార్టీ ఇచ్చి మీ రాజకీయ పరిస్థితి ఇంత ఉన్నత స్థితికి కారణమైన వాళ్లకు మీరు ఇచ్చేది ఎకరాకి ఎనిమిది వేలు ఇస్తూ దానికి ఎంతో వైఎస్ఆర్సీకి వాళ్ళు ఆధ్వర్యంలో ఇచ్చారంట ఎనిమిది వేలు ఇచ్చి చేతులు దూసుకునే కార్యక్రమం మీరు కొట్టేసిన డబ్బులు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చినా కూడా మీరు లింగాల మండల అరటి రైతులు కావచ్చు లింగాల మండల ఓటర్ల రుణం కూడా మీరు తీర్చుకో ఈరోజు మీకు ముప్పై వేలు తగ్గేలకు ఆకాశం నుండి భూమి మీదకి దిగొచ్చి ఆ తర్వాత ఈరోజు ప్రజలను మచ్చిక చేసుకున్నామని ఎకరాకి ఎనిమిది వేలు ఇస్తాం మా ప్రభుత్వం మేము ఇది ఈ మీరు ఎకరాకు మా ఇప్పుడుండే ప్రభుత్వం హెక్టార్కు ముప్పై ఐదు వేలు చొప్పున ఇస్తామని చెప్పింది దానికి తోడు ఇన్సూరెన్స్ కూడా వచ్చేదానికి తీవ్రంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఎందుకంటే దురదృష్టవశాత్తు ఇక్కడ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కానీ తర్వాత ఏదైనా బీమా పథకం వాతావరణ బీమా వచ్చి వాతావరణాన్ని అనుసరించి బీమా పథకాలు ఇక్కడ అంతా డిజైన్ ఉన్నాయి ఆ రోజు అక్కడ ఏదైతే గాలి వాన ఎన్ని వచ్చినాయో అవి ఇంత విండొచ్చింది ఇంత అని చెప్పే సెంటర్స్ ఫోర్టీన్ కిలోమీటర్స్కి ఒకటి ఉంది ఆ రోజు ఇప్పుడు మనమే చూస్తాం మన ఊర్లో గాలి వస్తే పక్క ఊర్లో గాలి రాదు మన ఊర్లో వాన పడితే పక్క ఊర్లో కూడా వాన పడకుండా వస్తాం అలా దురదృష్టకరం శాత్తు శాతం అది ఆ రోజు ఆ పరిస్థితిలో ఎంత అయితే వచ్చిందో అంత విండ్ అది చూపిలేకపోయింది దాన్ని బేస్ చేసుకొని ఇన్సూరెన్స్ కంపెనీలు మేము అంత విండో స్పీడ్లో విండు రాలేదని కానీ మేము కానీ మా ప్రభుత్వం తరపున మా కలెక్టర్ కానీ అందరూ కూడా ఇంత విండు స్పీడ్ రాకపోతే ఈ రకంగా అరటి గొలలు చెట్లు ఎట్లా పడిపోతాయి మీరు ప్రాక్టికల్గా ఆలోచించాలా అని వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళని ఒక రకంగా ఒత్తిడి తెచ్చి అప్పుడు ఇన్సూరెన్స్ ఏదైనా వస్తే వాళ్ళకి ఎకరాకు లక్ష రూపాయలు వస్తే కొంతలో కొంత రికవర్ అవుతారు అవి ఆ వాటి మీద దృష్టి పెట్టకుండా ఇన్సూరెన్స్ కంపెనీల దగ్గర కూర్చొని అందరం మన ధర్నా చేసి రైతులకు ఇప్పిద్దాం కానీ ఏదో మీరు కొట్టేసిన డబ్బులో మీరు కాజేసిన డబ్బులోంచి ఎనిమిది వేలు ఇచ్చి మేమేదో పెద్ద మాత్కారం చేశామని చెప్పడం చాలా దౌర్భాగ్యం మీరు ఎంత డబ్బు ఇచ్చినా కూడా లింగాల ప్రజలు ఈ అరటి రైతుల రుణం అనేది మీరు తీర్చుకోలేరు రెండోది వచ్చేసి ఆయన మాట్లాడుతూ ఇంటిగ్రేటెడ్ అది పెట్టాము అది కూడా నిరుపయోగంగా ఉంది దాన్ని కూడా చేయాలని చెప్తాడు ఎంత ఇప్పుడు అది అసంపూర్తిగా మీరు కట్టినారు అది ఫుల్ ఫ్లేజ్లో కట్టలే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటికీ మేము దాన్ని ఎవరన్నా ఉపయోగించుకో ఉపయోగించుకోండి అని యూజర్ ఏజెన్సీని రెండుసార్లు ఇప్పటికి టెండర్ పిలిచాం ఇప్పుడు మళ్ళీ మూడోసారి టెండర్ పిలిచాం రేపు నెల పన్నెండవ తేదీ లాస్ట్ డేట్ ఏ కంపెనీ అయినా ఎవరైనా వచ్చి దాన్ని వినియోగించండి మా రైతులకు ఏదన్నా హెల్ప్ చేయండి అని మీకు ఇంత పలుకుబడి ఉంది మీరు మాజీ ముఖ్యమంత్రులు నువ్వు ఇప్పుడు పార్లమెంట్ సభ్యుని నీకు తెలిసిన ఒక మంచి కంపెనీని తీసుకొచ్చి పెట్టు అది ఉపయోగం ఉంటుంది కదా ఈ పనులు చేయకుండా మేము కట్నేటన్ని నిరుపయోగం చేసాము అది చేసామని మాట్లాడుతున్నాడు తర్వాత ఇంకోటి రాజశేఖర రెడ్డి గారు రెండుసార్లు ముఖ్యమంత్రి మూడు సార్లు ఎంపీ నాలుగు సార్లు ఎమ్మెల్యే అలాంటి ఆయన పేరును ఇప్పుడు మెడికల్ కాలేజీకి తీసేసినారని మాట్లాడుతాను ఒకసారి ఏదన్నా మాట్లాడేటప్పుడు ముందు వెనక కూడా చూసి ఆలోచించుకోవాలి రామారావు అనే వ్యక్తి ఒక కారణజన్ముడు తెలుగుదేశం పార్టీ పెట్టి తెలుగు ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఆయన కాపాడిన వ్యక్తి అలాంటి పే అలాంటి వ్యక్తి పేరును ఎన్టీఆర్ విద్యా విశ్వ విశ్వవిద్యాలయం నుంచి తీసేసింది ఎవరయ్యా ఆ మాత్రమైనా ఇంగిత జ్ఞానం లేదా తర్వాత నువ్వు అన్నని చెప్పుకుంటే ది గ్రేట్ జగన్మోహన్ రెడ్డి పొలివందల ఎమ్మెల్యే కదా ఒక మాట ఏదన్నా మాట్లాడేటప్పుడు దాని గతంలో మనమే చేసినామని మాట్లాడుకోవాలా నువ్వు ఎన్టీఆర్ పేరు ఎందుకు తీసేయాల్సి వచ్చింది ఆ రోజు ముందు దానికి సమాధానం చెప్పాలా ఈరోజు రాజశేఖర రెడ్డి పేరు మెడికల్ కాలేజీ తీసేసినామని మాట్లాడే ముందు ఏ రామారావు గారు ముఖ్యమంత్రిగా పనిచేయలేదా రామారావు ప్రజానాయకుడు కదా మా రామారావు తీసేసేటప్పుడు ఇదే ప్రెస్ మీట్ ఆ రోజు మీ నాకు చెప్పాల్సిందే ఇది కరెక్ట్ కాదు ఇది తప్పని ఇట్లా ఉంటాయి ఈ అవినాష్ రెడ్డి గారి ఆ తర్వాత మాటలు ఆ తర్వాత ఇది ఇంకోటి ఇంకెంత దారుణమైన విషయం అంటే వాటర్ సమస్య అంతా వాళ్ళే సెట్ చేసినారట జగన్మోహన్ రెడ్డి లాస్ట్లో ట్యాంక్ నుంచి ట్యాప్కి ఇచ్చే కనెక్షన్ మేము చేసి అది గొప్పలు చెప్పుకుంటామని చెప్తాడు ఏదన్నా ఉంటే బుద్ధి ఉండాలా గత ఐదు సంవత్సరాల్లో మీరు కూడా చూడండి ప్రతి పల్లెలో సిమెంట్ రోడ్డు పగలగొట్టి సందులు సందులంతా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం కదా వాళ్ళకు బిల్లు లేక పనులు నిలబడి చాప చుట్టేసుకొని పోతే చంద్రబాబు నాయుడు గారు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ను రమ్మని అది పనులు మీరు చేయాలయా మాకు సమస్యగా ఉంది డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఇద్దరు ముఖ్యమంత్రులు పనిచేసి కూడా పులిందరులో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం వస్తుంది మీరు ఎటువంటి బస్సులో చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చోబెడితే వాళ్ళు ఈ రేట్లు మాకు గిట్టవు పాత రేట్లు అంటే ప్రైజ్ ఎక్సలేషన్ అప్పటికప్పుడు ఇచ్చి నూట అరవై కోట్లు వాళ్ళకి బిల్లు చెల్లిస్తే అప్పుడు ఈ వాటర్ స్కీమ్ అంతా వచ్చింది ఇంకా ఆయనకు సరిగ్గా అవగాహన లేదు జలజీవన్ అనేది మున్సిపాలిటీకి సంబంధం లేని ఇష్యూ మేము మున్సిపాలిటీకే కావాలని ఫస్ట్ మున్సిపాలిటీకి దాన్ని అనుసంధానం చేసినాం అదంతా మేము తెలుగుదేశం పార్టీ వచ్చినా చేసినాం ఆ చిన్న లాజిక్ కూడా తెలియకుండా పైన ట్యాంక్ అంతా కట్ చేసి నీళ్ళు వచ్చి కింద కు దిప్పినట్టు చెప్పి మేము ఏదో ప్రచారం చేసుకుంటాం అన్నమాట సిగ్గు లేదా ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేసి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం నీకు పులివెందుల మున్సిపాలిటీలో వచ్చి అది తెలుగుదేశం ప్రభుత్వం సెటరేట్ చేయాల్సి వచ్చిందంటే ఇంకా ఇంతకన్నా దౌర్భాగ్యమైన తర్వాత విషయమే లేదు సరే జరి లాస్ట్ పోలీసుల గురించి మాట్లాడుతున్నాడు పోలీసులంతా వైఎస్ఆర్సీపీ నాయకులను వేధించేదానికే డ్రెస్సులు వేసుకొని ఉన్నారంట వాళ్ళను వాడకుండా మనం మేమంతా వాడుకుంటా అన్నట్టు మాట్లాడినాడు ఒకసారి ఏదన్నా మాట్లాడేటప్పుడు ఇందాక చెప్పినాం అదే మీ గవర్నమెంట్లో ఇప్పుడు ఎవడైతే లోపల ఉన్నాడో పిఎస్ఆర్ ఆంజనేయులు వాళ్ళ శిష్యుడైనటువంటి ఇంటెలిజెన్స్ వింగ్లో పనిచేసే నరేందర్ రెడ్డి వాళ్ళిద్దరూ నువ్వు మీ అన్న అశోక్ రెడ్డి సహాయంతో కడప నుంచి వస్తా అంటే మమ్మల్ని కిడ్నాప్ చేసి ఎన్కౌంటర్ చేయాలనే ప్రయత్నం మీరు చేయలేదా అంటే ఇట్లా అట్లా చేయలేదనా నీ బాధ అంటే మీలాగా పోలీసులను మేము వాడుకోలేదనే నీ బాధ అంతెందుకు గుట్ట మీద ఎరికిలమయ్య మర్డర్ కేసు ఏ రకంగా మీరు పోలీసులతో వాడుకున్నారు ఇద్దరు పిల్లల గొంతు వచ్చినారు వాళ్ళల్లో రాజేశ్వరెడ్డి అప్పట్లో ఉండే సీఏని అడ్డపెట్టుకొని ఏ రకంగా పోలీసులు వాడుకున్నారో నీకు ఇంకా తెలియకుంటే మా మిత్రుడు శంకరెడ్డిని అడుగుపోయి ఆయన ఆయనైనా చెప్తాడు అంతెందుకు నువ్వన్న పోలీసుల గురించి మారుతున్నావు మీ అమ్మను అడ్డుపెట్టుకొని ఆంధ్ర పోలీసులను అడ్డు పెట్టుకొని తర్వాత సిబిఐ వాళ్ళ నుంచి నువ్వు కర్నూలు హాస్పిటల్లో ఉండి నువ్వు తప్పించుకోలేదా ఇవే నువ్వు ఆ పోలీసు వాళ్ళ గురించి నువ్వు మాట్లాడేది ఏదన్నా ఒక విషయం మాట్లాడేటప్పుడు అవినాష్ రెడ్డి గారు గతంలో మేము ఎట్లా చేసాము ఇప్పుడు ఎట్లా జరుగుతుంది అని ఆలోచన చేసుకొని మాట్లాడవు సరే ఇంతెందుకు జరిగింది జరిగిపోయింది రైతులకు మీరు ఇచ్చినారు మేము కూడా మనస్ఫూర్తిగా దీన్ని స్వాగతిస్తాం అయితే ఇన్నాళ్ళు మీ రాజకీయ ఎదుగుదలకు పనిచేసి ఈరోజు బిల్లులు రాక కొందరు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఉన్నాయి మీకు అంత ఉదార బుద్ధి నీకు నీకు నెలకు యాభై కోట్లు సంవత్సరానికి ఆరు వందల కోట్లు ఓన్లీ లిక్కర్లోనే ఐదేళ్ళకు మూడు వేల కోట్లు సంపాదించావు వాళ్ళ బిల్లులు కూడా ఈరోజు రైతులకు ఇచ్చినట్టు వాళ్ళు నీ కోసం పనిచేసినారు తర్వాత నీకోసం చేసినారు కదా అలాంటి వాళ్ళకు కూడా బిల్లులు ఇంకా అందరి తరఫున కూడా అలాంటి వాళ్ళకు బిల్లులు లేకపోగా ఎలక్షన్కు కౌంటింగ్కు మధ్యలో పులివేందల హాస్పిటల్లో తను పది పర్సెంట్ కమిషన్ ఇచ్చాడని అతనికి నూరు కోట్లు బిల్లు ఇచ్చినారు నీ కార్యకర్తలు నీ కార్యకర్తలు నీ కోసం పనిచేసిన వాళ్ళని వాళ్ళ డబ్బునంతా మీరు పణంగా పెట్టి వాళ్ళ మేమేదో మాకు ఇక్కడ కార్యకర్తలు ప్రజలు ఓటర్లు అంటే ప్రేమ ఉన్నట్టు కాదు మీకు చేతనైతే మీకు మూడు వేల కోట్లు ఓన్లీ లిక్కర్లోనే డబ్బేసినారు ఆ డబ్బులు వచ్చి తీసి కార్యకర్తలకు కూడా వేయండి ఇది స్వాగతించినట్టే వాళ్ళని స్వాగతించి తర్వాత వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయని అవినాష్ రెడ్డికి లాస్ట్లో రిక్వెస్ట్ చేస్తాము